ఆపరేషన్ కగారు పేరుతోని ప్రభుత్వం చేస్తున్న ఎన్కౌంటర్లన్నీ కూడా హత్యలు తప్ప మరొకటి కాదన్నది స్పష్టమైంది. హిడ్మా కానివ్వండి, లేకపోతే తర్వాత మరుసటి రోజుని టెక్ శంకరుతో పాటు దాదాపు 13 మందిని 2 రోజుల పాటు 18, 19 తేదీల్లోనే మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ పేరుతో వాళ్ళని హత్య చేశారన్నది స్పష్టమైన నేపథ్యంలో హిడ్మాని ఎన్కౌంటర్ చేసిన తర్వాత ప్రభుత్వాలు చెప్పినటువంటి ప్రకటన దానికి భిన్నంగా హిడ్మా ఏమీ దోపిడీదారుడు కాదు, అతనేమి సంపదని ఎవరి సంపదని దోచుకోలేదు, అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని కార్పొరేట్లకి దోచిపెట్టడానికి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వ్యతిరేకంగా చివరిదాకా పోరాటం చేశాడన్నది స్పష్టమైంది. హిడ్మా తల్లి ఏ స్థితిలో ఉందో, హిడ్మా ఇల్లు ఏ స్థితిలో ఉందో ప్రపంచం అంతా చూసినటువంటి నేపథ్యంలోని ఈ రోజుని ప్రభుత్వానికి హిడ్మా హత్యని సమర్థించుకునేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. హిడ్మా హత్య మరుసటి రోజు నుంచే అక్కడ కార్పొరేట్ సంస్థలన్నీ కూడా ఉన్న ఖనిజ సంపదను దోచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆదివాసీల జీవనాన్ని లేకపోతే వాళ్ళ మనుగడకే ప్రమాదం ఏర్పడినటువంటి నేపథ్యంలో తక్షణమే ఆపరేషన్ కగారిని నిలుపుదల చేయాలని, ఇప్పుడు జరిగినటువంటి ఈ బోటుకప్ ఎన్కౌంటర్లు అన్నిటి మీద కూడా హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని, అలాగే కార్పొరేట్లకి ఇచ్చినటువంటి లైసెన్సులు అన్నీ కూడా, అనుమతులన్నీ కూడా తక్షణమే అక్కడ chattisgarh కానివ్వండి, ఇతర అటవీ ప్రాంతంలోని ఇచ్చినటువంటి లైసెన్సులన్నీ రద్దు చేసి గిరిజనులు, ఆదివాసీల యొక్క జీవనానికి ఒక గ్యారంటీ ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తూ పౌర ప్రజా సంఘాల ఆధ్వర్యంలోని vishakapatnamలో ఈ ర్యాలీని నిర్వహించడం అన్నది జరిగింది.